నమస్తే, నేను Priya. Welcome to S nine T V Telugu. మచిలీపట్నం మంగినపూడి బీచ్ ఫెస్టివల్స్ ఏర్పాట్లు పరిశీలించిన మంత్రి కొల్లు రవీంద్ర. జూన్ మొదటి వారంలో నిర్వహించనున్న మంగినపూడి బీచ్ ఫెస్టివల్స్ సందర్భంగా మంగినపూడి బీచ్ వద్ద జరుగుతున్న ఏర్పాట్లను బుధవారం ఉదయం వివిధ శాఖల అధికారులతో కలిసి పరిశీలించిన రాష్ట్ర గనుల భూగర్భ వనరుల ఎక్సైజ్ శాఖ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర.
గారు నేను చెప్పిన పని చేయలే, ఆయన చేయలేడు శివరామకృష్ణ గారు అని చెప్పాను నేను. ఆయన చెప్తే ఏముంది, నాకేంటి, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతా. మినిస్టర్ గారు రెండు సార్లు.
ఉందా? అప్పుడు కూడా ఎంత ఫ్లో ఎక్కువ ఉండదు కదా, వచ్చినప్పుడు అప్పుడు చూసుకుందాం. ఇదంతా టెంపరీ కదా ఆర్చ్ కూడా.
మూడు కట్టేస్తే అప్పుడు కొంచెం ఏదన్నా చేసి
అప్పుడు మీకు మూడు వస్తాయి ఇప్పుడు.
ఇప్పుడు దీనికి నేను అదే సార్ మీతో మీరేమో నాలుగు అన్నారు కదా.
ఒకటి రెండు మూడు ఆరు అడుగులు పెట్టండి, లేకపోతే ఇటు ఆరు అటు ఆరు పెట్టండి.
అవును, ఇటు ఇటు పక్కన ఆరు పెట్టమంటారు, అటు ఆరు పెట్టి. ఓకే సార్, అట్లా సార్ మార్నింగ్.
సరే, మీరు నాకు ఆ ఫైల్ ఎక్కడుందో నాకు చెప్ తీసుకుని నేను.
ఇక్కడ దాకా వచ్చి ఇదంతా కూడా మనకు వే లోపలికి రావడానికి
మెయిన్ మెయిన్ ఎంట్రీ ఇది ఇది వస్తుంది కదా. మెయిన్ ఎంట్రీ అటేటప్పుడు స్తంభం సెంటర్ చేసి పెట్టాల్సింది. అసలు ఆ పోల్స్ ఉండవు, పోల్స్ తీసేస్తారు. దాన్ని ఇప్పుడు అటొక దారి ఇటొక దారి మధ్యలో రావాలి ఆర్చ్. సెంటర్ అవుతుంది, ఎట్లా అవుతుంది? సెంటర్ ఇదే రోడ్డు అండి ఇప్పుడు మనకి. ఇదేమో ఇప్పుడు వెళ్తున్నామా, ఇది వచ్చేది అట్లా రాకూడదు. ఇది ఇది సెంటర్ అవ్వాలి, అదొక రోడ్డు ఇదొక రోడ్డు, అంతే, రెండు రోడ్లే.
సెంటర్ అయినప్పుడు ఇది సెంటర్ తప్పుతుంది సార్ ఇక్కడ.
తప్పున ఇక దీన్ని మనం చూసుకుంటాం.
పబ్లిక్ ఎక్కువ ఉన్నారు సార్. ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల అటు వెళ్ళే వాళ్ళు అటు వెళ్తూ ఉంటారు. ఎంట్రన్స్ మాత్రం ఇక్కడ నుంచి
అంటే ఫ్యూచర్లో కూడా ఇక దీన్ని మనం సెంటర్ చేసుకుంటాం. వెళ్ళేదారి వచ్చేదారి కూడా ఇదే అవ్వాలి. ఒకే ఎంట్రీలోంచి వెళ్ళాలి, ఒకే మసలా ఫెస్ట్ మచిలీపట్నం మంగినపూడి బీచ్లో మసలా బీచ్ ఫెస్టివల్ని కండక్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. జూన్ ఫస్ట్ వీక్లో యాక్చువల్గా ఈ నెల అనుకున్నాం, కానీ కొన్ని కారణాల వల్ల పోస్ట్ పోన్ చేసుకుని రేపు నెక్స్ట్ మంత్ జూన్ ఫస్ట్ వీక్లో ఈ ఫెస్ట్ని కండక్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి దీనికోసం ప్రత్యేకంగా మరి ఆర్ట్ డైరెక్టర్ రమణ గారి ఆధ్వర్యంలో ఎంట్రన్స్ కానీ గేట్వే ఆఫ్ అమరావతిగా అమరావతి అసెంబ్లీని రిప్లికేట్ చేస్తూ ఇక్కడ ఒక ఆర్చ్ని ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మన ఈ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అలాగే ఈ పరిసర ప్రాంతాల్లో మన కల్చర్కి సంబంధించినటువంటి డిస్ప్లే చేయడానికి కూడా ఇక్కడ వారు తయారు చేస్తున్నారు. బందర్కి సంబంధించి లడ్డూలు కానీ హల్వా, అదేవిధంగా ఇక్కడ సముద్రంలో దొరికే షెల్స్, అలాగే డాల్ఫిన్ ఫిషెస్, ఇలా రకరకాలైనటువంటి ఆకృతులతో అలాగే కలంకారీ, ఇవన్నీ కూడా మన గోల్డ్ కవరింగ్ కూడా ఇక్కడ రిప్లికేట్ అయ్యే విధంగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇవే కాకుండా కొన్ని ఈవెంట్స్ కూడా ఇవాళ మనకి నేషనల్ స్పోర్ట్స్ ఈవెంట్స్ కూడా ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు. బీచ్ ఫెస్టివల్, మన కబడ్డీ, బీచ్ కబడ్డీ, అదేవిధంగా కయాకింగ్, వాటర్ స్పోర్ట్స్కి సంబంధించినటువంటి కయాకింగ్, ఈ రెండు ఈవెంట్స్ నేషనల్ ఈవెంట్స్. దాదాపు ఈ రెండు ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేయడానికి రెండు వేల మంది పైన మరి ప్లేయర్స్ వస్తూ ఉన్నారు. అట్లాగే ఇక్కడ అడ్వెంచర్ స్పోర్ట్స్ కూడా ఒక స్పెషల్ అట్రాక్షన్ కింద ఆల్రెడీ హెలి హెలికాప్టర్ రైడ్స్ ఉంటాయి, పారాగ్లైడింగ్ ఉంటుంది, అలాగే వాటర్లో గ్లైడింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. అట్లే స్కూబా డైవింగ్ కానీ, అలాగే మోటార్స్ బోట్స్ కానీ, స్పీడ్ బోట్స్ కానీ, అలాగే స్కూటర్స్ ఏదైతే వాటర్ స్కూటర్స్ కానీ, ఇలాంటివన్నీ కూడా లేటెస్ట్ అడ్వెంచర్ స్పోర్ట్స్కి సంబంధించి అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అమ్యూజ్మెంట్కి సంబంధించి జైంట్ వీల్స్ కానీ ఇంకా రకరకాలైనటువంటివన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం. ప్రత్యేక ఆకర్షణగా ఇక్కడ ఫ్లవర్ షోకి ఏర్పాటు చేయడం జరుగుతుంది, ఫ్లవర్ షో. అలాగే ఫౌంటైన్ కూడా, మ్యూజికల్ ఫౌంటైన్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవే కాకుండా ఒక స్పెషల్ అట్రాక్షన్ కింద ఫుడ్ కోర్ట్స్ని ఏర్పాటు చేస్తున్నారు. దానికి ప్రత్యేకంగా కొంతమంది టీమ్స్ వచ్చి వాళ్ళే అన్ని రకాలైనటువంటి ఫుడ్స్ ఫుడ్ ఐటమ్స్ని ఇక్కడ ఏర్పాటు చేయటం స్టాల్స్లో. అటు మనకు నార్త్ ఇండియన్ ఫుడ్, సౌత్ ఇండియన్ది, చైనాస్ది, చైనీస్ది, అలా రకరకాలైనటువంటివి అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేసి ఇక్కడికి వచ్చేవారికి ఫుడ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా ఎంటర్టైన్మెంట్కి సంబంధించి అనేక ఈవెంట్స్ ఇక్కడ కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రత్యే ప్రముఖ సినీ ఆర్టిస్టుల నుంచి కానీ మ్యూజికల్ డైరెక్టర్స్ కానీ చాలామంది ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఆహ్వానిస్తున్నాం. అలాగే టూరిజం.